నమస్కారం. chandrababunaidu గారు 3 రోజులుగా ఢిల్లీ వెళ్ళడం రావడం, మధ్యాహ్నం వరకు ఢిల్లీలో, మధ్యాహ్నం నుండి రాష్ట్రంలో పలు కార్యక్రమాలు ఏమిటి, ఎందుకు ఇలా ఢిల్లీకి గల్లీకి పలుమార్లు ప్రయాణం, దీని వెనకాల ఉండే మతలబు ఏమిటి అని ఆరా తీస్తే తెలిసి వచ్చింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు కానీ నా ఛానల్కు కొత్త అయితే దయచేసి like చేయండి, subscribe చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళితే, మొదటి రోజు chandrababunaidu గారు అమిత్ షాను కలిసి గత వైసీపీ ప్రభుత్వంలో 5 ఏండ్లుగా జరిగిన అవినీతి పనుల గురించి ప్రస్తావించడం జరిగిందని, ముఖ్యంగా ల్యాండ్ గ్రాబింగ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగిందని, ఇది పెద్ద సమస్యగా మాకు ఉందని, దాని ఆధారాలు బలంగా ఉన్నాయని, పేద ప్రజల భూములు లాక్కున్నారని, కొన్ని వేల ఎకరములు అడవి భూములు వైసీపీ పెద్దలు మరియు మంత్రులు కబ్జాకు పాల్పడ్డారని, వీటికన్నిటికీ ఉన్న ఆధారాలను చూపిస్తూ కొత్త ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తీసుకురావాలని అనుమతి కోరినట్టుంది అని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే సుమారు 4 లక్షల ఎకరాలు వైసీపీ వారి చేత ఇరుక్కుపోయాయని, గత వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి కొంతమంది ప్రైవేటు వ్యక్తుల భూములను బలవంతంగా లాక్కున్నారని, అదేవిధంగా లిక్కర్ స్కామ్లో సుమారు 30,000 కోట్ల రూపాయలు ఒకే వ్యక్తి అకౌంట్కు వెళ్ళాయని అమిత్ షాకు చెప్పడం జరిగిందట. మరి అటువైపు నుండి ఎలాంటి సిగ్నల్స్ వచ్చిందని ఇంకా మనకు నిర్ధారణ కాలేదు. అలాగే నిర్మలా సీతారామన్ని కలిసి రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ గురించి ప్రస్తావించిన తర్వాత ప్రథమ మంత్రి మోడీని కలిసి వివరించనున్నట్టు తెలిసింది.
అయితే మోడీ ఎటుపక్క అనేది మనకి ఇంకా తెలియలేదు. చూద్దాం. మోడీ గారు, అమిత్ షా గారు ఇరువురు చంద్రబాబు నాయుడికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారా, లేదు ఎప్పటిలాగే తన దత్తపుత్రుడిపై ప్రేమ చూపిస్తారా అనేది చూడాల్సి ఉంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలపండి దయచేసి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you, thank you, thank you.